హాయ్ అండి, welcome to laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో వీకెండ్ మస్తీ ఫ్రైడే అయిపోయింది, ఎగ్జామ్స్ అయిపోయినాయి ఇద్దరుకి. పిల్లల్ని సరదాగా అలా తీసుకెళ్దామని చెప్పేసి అనుకున్నాము. యాక్చువల్గా మనం ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో తెలుసు, 5, 5:30 మధ్యలో స్టార్ట్ అయ్యామండి. సో ఆల్రెడీ చిన్న బాబుకి కొంచెం ఇంట్లో ఫీడ్ చేసుకుని బయలుదేరాము. అక్కడ వెళ్ళేసరికి లేట్ అయినా లేదంటే కనుక వాడికి ఫుడ్ నిద్రపోయినా కానీ, సో ధ్రువ్ వచ్చేసి హ్యాపీగా ముందు సాంగ్స్ పెట్టుకుని రిలాక్స్గా పాటలు వింటున్నాడు. యాక్చువల్గా ఇందాక ఎర్లీగానే బయలుదేరదాం అనుకున్నాం. బట్ ఇంకా వచ్చే పిల్లలు వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ చేయించేసి కొంచెం వాళ్ళకి ఏమైనా పాలు అది ఇచ్చేసి బయలుదేరాం. అనుకోకుండా ప్లాన్ ఇది. యాక్చువల్ నియర్ బై వెళ్దామని చెప్పుకున్నాము. బట్ ధ్రువ్ వచ్చేసి లాంగ్ డ్రైవ్ వెళ్దామని చెప్పేసి అన్నాడు. అందుకని మేము వచ్చేసి మేము ఉండే అపార్ట్మెంట్ దగ్గర నుంచి కొంచెం కర్ణాటక బార్డర్ అవుట్స్ అండి, లైక్ హొస్కోటే కోలార్ దాటేసి వెళ్దామని చెప్పేసి. అక్కడైతే ఫ్యామిలీ రెస్టారెంట్స్ చాలా బాగుంటాయి హైవే పక్కన. సో మీరు ఎప్పుడైనా బెంగళూరు వస్తే కనుక హొస్కోటే దాటి కోలార్ దాటిన తర్వాత హైవేకి లెఫ్ట్ సైడ్ వస్తాయండి. నల్లపక్క కానీ సమ్ వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శ్రీగంధ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి పాకశాల అని చెప్పేసి, లేదంటే అక్కడ వచ్చేసి లైక్ దాబాస్ కూడా ఉంటాయి, అవి బాగుంటాయి. ఇది వచ్చేసి సర్వీస్ రోడ్ అండి. ఈ పక్కన బ్రిడ్జి వచ్చేసి సిటీ లోపలికి వెళ్తుంది బెంగళూరుకి. స్ట్రైట్గా మేము వెళ్ళి ఇప్పుడు కార్ రూట్లో వెళ్తే కనుక అది వచ్చేసి ఆంధ్ర బోర్డర్ టచ్ అవుతుంది. రైట్ సైడ్ వచ్చేసి అపార్ట్మెంట్స్ అండి, ఎస్బీఆర్ అవన్నీ చాలా బాగుంటాయి. సో సాటర్డే కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ ఉంది. యాక్చువల్గా మండే టు ఫ్రైడే అయితే మస్తు ట్రాఫిక్ ఉంటుందండి. మార్నింగ్ ఒక 7:30 8 నుంచి 11 వరకు, ఈవినింగ్ వచ్చేసి 4 to 8 ఒక 10 వరకు అట్లా ఉంటుంది. సో మధ్యలో వచ్చేసి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి, బాగుంటాయి. నైట్ టైం వచ్చేసి లైటింగ్స్ చాలా బాగుంటుంది. సో మేము ఇప్పుడు వచ్చిన సర్వీస్ రోడ్ పక్కన బ్రిడ్జ్ ఉంది కదండి, అక్కడ వచ్చేసి ఓరియన్ అప్ టౌన్ మాల్ ఉంటుంది. అక్కడ కాటంనల్లూరు గేట్ అని అంటారు. అది క్రాస్ చేసి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ మీకు అప్ టౌన్ మాల్ అని ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రెండ్స్, మ్యాక్స్ రీజనబుల్ ప్రైస్గా ఉంటాయి బట్టలు కూడా. సో ఇది వచ్చేసి మేము హొస్కోటే లోపలికి ఎంట్రీ అయిపోయాము. ఇప్పుడు వచ్చేసి హొస్కోటే బ్రిడ్జ్ అది కనిపించేది. మ్యాక్స్ అండ్ శ్రీ వెంకటేశ్వర. మ్యాక్స్లో ఫర్నిచర్ ఐటమ్స్ అవి బాగుంటాయి. శ్రీ వెంకటేశ్వరలో కిడ్స్ బట్టలు బాగుంటాయండి. ఇది హొస్కోటేకి మీరు టోల్ దాటి వచ్చిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ కనపడుతుంది. సిటీ లోపలికి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్, సిటీ బయటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్. సో మేము ఆల్మోస్ట్ ఇంకా హోటల్కి రీచ్ అయిపోయాము. కార్ పార్క్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి సపరేట్గా ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఎవరైనా విడిగా కూర్చోవాలంటే కనుక అలా అరేంజ్ చేసి పెట్టారు. సెల్ఫ్ సర్వీస్ ఉంది, డైరెక్ట్గా అయినా ఫుడ్ తీసుకోవచ్చు. సో నైట్ టైం లైటింగ్స్తో చాలా బాగుంది కదా. సో పిల్లలతో ఎప్పుడైనా ఇలా వస్తే సరదాగా వ్యూ కానీ ఆ వెదర్ కానీ చాలా బాగుంది. ఇది వచ్చేసి city out cut.
Hi friends, ఇక్కడ వచ్చేసి juice and ice creams. Next వచ్చేసి Pakashala. So Sri Gandha veg and non veg restaurant చూసారు కదా, ఫ్యామిలీతో ఎప్పుడైనా వచ్చినప్పుడు రావచ్చు. ఇది వచ్చేసి తిరుపతి హైవే రోడ్డు పైన ఉందండి, చెన్నై తిరుపతి హైవే. సో మేము వచ్చేసి బెంగళూరు బోర్డర్ లైక్ హోస్కోటే కోలార్ నుంచి క్రాస్ చేసి వచ్చాము.
సో గురువు వాళ్ళు వచ్చేసి ఆల్రెడీ లాస్ట్ టైం పాకశాలకి వెళ్ళాం కాబట్టి ఈసారి శ్రీగంధాలో ట్రై చేద్దామని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ శ్రీగంధ ముందు లేదండి, రీసెంట్గా పెట్టారు ఒక 6 months back, 1 year. So చూసారు కదా ఫుడ్ మెనూ అంతా చూసి ఆర్డర్ చేసేసి వచ్చాను. ఇంకా రావడానికి 10-15 మినిట్స్ పడుతుంది అన్నారు. ఈ లోపు ఒక వ్లాగ్ చేద్దామని చెప్పేసి నేను బయటకు వచ్చాను. సో నుంచి ఎంట్రీ అయినాక స్టార్టింగ్ వచ్చేసి శ్రీగంధ అని ఉంటుంది మీకు. మొత్తం గ్రీనరీతో మొత్తం ఉంటుంది. కొన్ని రియల్ ట్రీస్, కొన్ని ప్లాస్టిక్తో డెకరేషన్ చేశారండి. ఆ తర్వాత మనం ఇక్కడ ఎంట్రీ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ స్టార్టింగ్ మనకి ఫోటోషూట్ కూడా ఏదైనా చేయాలన్నా కానీ బాగుంటుంది ఇక్కడ. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి వెజ్ అండ్ నాన్ వెజ్ అని చెప్పేసి కేక్తో బ్యానర్ అయితే పెట్టారు. నెక్స్ట్ లోపలికి ఎంట్రీ అయినాక లెఫ్ట్ సైడ్ మీకు రిసెప్షన్ కనపడుతుంది, చూసారు కదా ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి టేబుల్స్ అన్ని ఆల్మోస్ట్ ఒక 20-30 టేబుల్స్ ఇలాంటివి ఉన్నాయండి. పెద్ద ఫ్యామిలీ వచ్చినా కానీ ఆఫీస్ బర్త్డే పార్టీస్ అలాంటివి చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది స్పేస్ అనేది కన్వీనియంట్గా. యాక్చువల్లీ మేము తొందరగా ఎర్లీగా వచ్చేసాము, ఎందుకంటే 6:30 అయింది ఇప్పుడు ఇంకా. సో ఇప్పుడు స్నాక్స్ తింటే 7 అయిపోతుంది, మళ్ళీ డిన్నర్కి ఇబ్బంది అని చెప్పేసి స్నాక్స్ క్యాన్సిల్ చేసి డిన్నర్ తీసుకున్నాం. ఈలోపు ఒక 2 ఫొటోస్ తీసుకున్నానండి. సో మిక్కీ కొంచెం ఫుడ్ తినిపించుకుని రావడం వల్ల వాడు వచ్చేసి సోఫాలో బాగుందని చెప్పేసి అటు నుంచి ఇటు ఆడుతున్నాడు.
మిక్కీ ఫ్రీగా ఉండడం వల్ల వాడికి మంచిగా ఆడుకోవడానికి బాగుంది. మిక్కీ బాగుందా ప్లేస్?
బట్ పిల్లల పైన ఒక కన్నేసి ఉంచాలి, ఎప్పుడైనా స్కిప్ అయి పడవచ్చు, వుడ్డు కదా దెబ్బలు తగినా కానీ. సో మధ్యలో ఒక ఫ్యామిలీ ఫోటో, ఇలా ఫుడ్ వచ్చేసింది. సో మసాలా పాపడ్ అండి, నేను సాస్ వేసుకున్నాను. మా ఇద్దరు పిల్లలకి సాస్ అంటే బాగా ఇష్టం, వాళ్ళు సాస్ తినేసి పాపడ్ వదిలేశారు. సో తలా కొంచెం కొంచెం పాపడ్ షేర్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చి baby corn Manchurian dry like spicy తక్కువ వేయించాం, కొంచెం పిల్లలు కూడా తింటారు అంటుంది చెప్పేసి. సో మా ధ్రువ్కి అయితే బాగా ఫేవరెట్ అది. నెక్స్ట్ వచ్చేసి అత్తయ్య గారికి వెజ్ మీల్స్ తీసుకున్నాం మేము. ఫుడ్ అయితే కొంచెం బాగుంది, కొంచెం స్పైసీగా ఉన్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. సో ఎప్పుడైనా ఫ్యామిలీతో వస్తే కనుక మీరు ట్రై చేసి చెన్నై తిరుపతి హైవేలో ఉంటుంది శ్రీగంధ అని చెప్పేసి. So fried rice, some rotis, paneer gravy అలా ఆర్డర్ చేసాము. పిల్లలు కూడా తింటారు పన్నీర్ కానీ రోటీ కానీ అని చెప్పి. మా మిహిర్కి పాపడ్ అంటే బాగా ఇష్టం. సో అత్తగారి ప్లేట్లోంచి పాపడ్ తీసుకుని ఇచ్చేసాము ఇంకా. సో వీళ్ళ ఇంట్లో కొంచెం తినిపించేసి వచ్చాను. ఇక్కడికి వచ్చిన కొంచెం వాడికి నచ్చిన ఫుడ్ తిన్నాడు కాబట్టి ఎక్కువ ఆకలి లేదు. బట్ ఏదైనా తినొచ్చు అని చెప్పేసి కొంచెం పన్నీర్, ఒక హాఫ్ చపాతీ, ఒక పాపడి ఇచ్చాను. సరదాగా వాడు తింటూ ఉంటాడు, ఇలా మనం కూడా వ్లాగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో కొంచెం స్పైసీగా ఉన్న కొన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి టేస్ట్ అనేది. మసాలా పాపడ్ యాక్చువల్గా చాలా రోజులు అయింది యాక్చువల్గా, ఇంకా నేను తీసుకున్నాను టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అలా కొంచెం షేర్ చేసాం.
ఏంటి
బట్ ఈ పాపడ్ వచ్చేసి కొంచెం స్పైసీ బాగానే వేసారు.
మిక్కీ రా, మిక్కీ వచ్చి తినేసేరా, పడిపోతావు కింద.
మామూలుగా స్పైసీ తక్కువ ఉంటుంది, బట్ వీళ్ళు కొంచెం స్పైసీ ఎక్కువ వేసారు. అయినా కానీ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. బయట చూస్తే వెదర్ చల్లగా ఉంది, సో అందుకని కొంచెం తినడానికి బాగుంది. యాక్చువల్లీ నేను వీడియో తీసేటప్పుడు హ్యాండ్ వచ్చేసి నాకు లెఫ్ట్ హ్యాండ్ చూపిస్తుంది, బట్ నేను రైట్ హ్యాండ్తో తినేది.
తినేసామండి. ఇప్పుడు వచ్చేసి బయలుదేరుతున్నాము. సో ఫుడ్ అయితే చాలా బాగుంది, కొంచెం స్పైసీగా ఉన్నా కానీ అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి.
సో డిన్నర్ అయిపోయింది, అందరం నెమ్మదిగా అలా బయటకు వచ్చేసాం ఇంకా.
సో మీరు ఎప్పుడైనా వస్తే కనుక బెంగళూరులో ఇక్కడ విజిట్ చేయండి.
సో ఫుడ్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాం, తిన్నాం ఫ్యామిలీతో మంచిగా.
ఇక్కడ ఉంది పేరు వచ్చేసి చూసారు కదా, శ్రీ గంగా.
సో అలా అవుటింగ్కి వచ్చినందుకు కూడా మాకు సరదాగా మైండ్ ఫ్రెష్ అయింది. పిల్లల్ని కూడా ఇప్పుడు ధ్రువ్ స్కూల్ అంటే కనుక మామూలుగా స్కూల్స్ ఉన్నప్పుడైతే మార్నింగ్ మండే టు ఫ్రైడే 7:30 కల్లా బస్ స్టాప్లో ఉండాలండి. సో ముందు 7కి లేపేవాడిని వాడిని వచ్చేసి, తర్వాత 7కి లేపితే టైం 6:45కి లేపేసి రెడీ చేసేస్తానండి. 7:20 కల్లా రెడీ అయిపోతాడు. కొంచెం టైం ఉంటే ఏదైనా తింటాడు, లేదంటే 7:25కి బస్ స్టాప్కి పంపించేస్తాను. సో సమ్టైమ్స్ మా హస్బెండ్ కానీ సమ్టైమ్స్ నేనుగా డ్రాప్ చేస్తాం. సో ఇవాళ సాటర్డే అవడం వల్ల ట్రాఫిక్ కూడా ఏమంత లేదు. సో రోడ్ అంతా కొంచెం ఎంటీగానే ఉంది. సో ఆల్మోస్ట్ మేము హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ reach అయ్యేది ఈసారి 20 మినిట్స్కే రీచ్ అయిపోయేలాగా ఉన్నాము. సో అందుకని Monday to Friday school timings busy అయిపోతాయి. వాడికి 7:30కి వెళ్ళిపోతాడు, మళ్ళీ 3:30 కల్లా వస్తాడు. కాసేపు టీవీ చూసి వాడు లంచ్ స్నాక్స్ కానీ ఏమైనా లంచ్ చేసి, సో ఆ విధంగా ఇంకా టైం సరిపోతుంది. అందుకని సాటర్డే కొంచెం బయట తిప్పామనుకో సండే రెస్ట్ తీసుకొని మండే స్కూల్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి. సో ఇది వచ్చేసి హొసకోటే టోల్ అండి. కర్ణాటక బోర్డర్ దాటి బయటకు వస్తాం కాబట్టి మనకి టోల్ పే చేసుకుని లోపల వెళ్ళాలి ఇంకా. సో ఇక్కడ Karnataka border entrance Hoskote toll దాటిన తర్వాత మీకు రైట్ సైడ్ కూడా ఫర్నిచర్ షాప్స్ కానీ మ్యాక్స్ అని. సో నెక్స్ట్ వచ్చేసి లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ ఒక హోటల్స్ లాగా అవి కూడా ఉంటాయి, షాపింగ్ మాల్ కొంచెం. రైట్ సైడ్ బ్రిడ్జి ఎంట్రన్స్కి మనం కేఆర్పురం వెళ్తాము అన్నప్పుడు పక్కన ఒక మాల్ కనబడుతుంది. ఇది ఒక 1.5 year 2 years అయింది కన్స్ట్రక్షన్ అయ్యి. ఓరియన్ అప్ టౌన్ మాల్ అండి. మ్యాక్స్, ట్రెండ్స్, డ్రెస్సులు చాలా బాగుంటాయి. దాని పక్కన వచ్చేసి బ్రిగేడ్ అండి. అది వచ్చేసి అపార్ట్మెంట్ చాలా ఫేమస్. సో మాల్లో కూడా రీజనబుల్గా ఉంటాయి. ఎప్పుడైనా మేము ఉండే ఏరియా నుంచి ఇది జస్ట్ ఒక 10 మినిట్స్ పడుతుంది. ఎప్పుడైనా రావాలంటే కనుక ఫ్యామిలీతో అట్లా వీకెండ్ కానీ లేదా మంత్లీ వన్స్ అట్లా సరదాగా పిల్లల్ని తీసుకొని రావచ్చు. సో మేము ఈ బ్రిడ్జికి ఎక్కితే కేఆర్పురం లోపలికి వెళ్ళిపోతాం మనం, అంటే సిటీ లోపలికి ఎంట్రీ. చూసారు కదా, ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.